నర్సంపేట చెన్నారావుపేట మండలం కోనపురం గ్రామంలో కొలువుదీరిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇతర గ్రామాల ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క గుడి విశిష్టత ఏమనగా స్వయంగా వెలిసినటువంటి పురాతన దేవాలయం. ఇక్కడ స్వామివారి పాదాలు ప్రకృతి సహజంగా ఏర్పడినటువంటి కోనేరు. ఇక్కడి ప్రత్యేకత ప్రతి సంవత్సరం హోలీ పండుగ పర్వదినాన పరవన్లు రావడం జరుగుతుంది. హోలీ పండుగకి ముందు కళ్యాణ మహోత్సవం, జాతర రథోత్సవం కార్యక్రమాలు ఉగాది పండుగ వరకు జరుగుతాయి.
మనుషుల్లో ఈ వికృత పూజ లేకుండానే కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది.
Thank you, thank you.
అందుకే ఆ యాదరికి తపస్సు చేసింది.
అవును. అదే అదే. దొరికింది దొరికింది. Thank you నువ్వు చెప్పినందుకు. నీకు అసలు నేను పోయినాక సపోజ్ సైలెంట్ కూర్చున్నానే ఇక. అంతే అంతే. అవును. నువ్వు తొందర రా, నువ్వు లేట్ చేయకు. ఎందుకు లేట్ ఎందుకైతే చెప్పు. తొందరగా వచ్చింది.
ఆ యొక్క అన్నదానాన్ని విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా మహాప్రసాదంగా స్వీకరించవలసిందిగా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అక్కడ గుమ్మాల్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి.